అండి. Welcome to my YouTube channel This is for you. Welcome to Telugu పొడుపు కథలు డే ఫోర్ అండి. హాయ్ అండి. Welcome to my YouTube channel This is for you. Welcome to the my live Telugu పొడుపు కథలు డే ఫోర్. హాయ్ అండి. Welcome to my YouTube channel This is for you. Okay. ఇవాళ డే ఫోర్ పొడుపు కథలు చూద్దామండి. ఎవరైనా లైవ్‌లో జాయిన్ అయినా, మన వీడియో చూస్తున్నా ప్లీజ్ లైక్ చేసి కామెంట్ చేయండి. అండ్ ఎక్కడి నుంచి చూస్తున్నారో కూడా చెప్పండి. మీకు మాత్రం ఆన్సర్స్ తెలుసుంటే ప్లీజ్ కింద కమెంట్ చేయండి. లేదంటే నేను టూ డేస్ తర్వాత ప్రతి వీడియో కిందను కమెంట్స్ మెన్షన్ చే ఆన్సర్స్ అనేవి మెన్షన్ చేస్తాను. ఓకేనా? హాయ్ అండి. Welcome to my YouTube channel live. This is for you. First question. Join అయిన వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ కమెంట్ చేయండి, లైక్ చేయండి. చిన్న పాపకు చాలా చీరలు. ఏమిటది? చిన్న పాపకి చాలా చీరలు. ఏమిటి అది? చిన్న పాపకి చాలా చీరలు. ఏంటి అది? ఆన్సర్ తెలుసుంటే మాత్రం కమెంట్ చేయండి. సెకండ్ క్వశ్చన్. జాన కాని జాన ఏమి జాన? తెలుగు పొడుపు కథలండి. ఎవరైనా లైవ్ చూస్తూ ఉంటే ప్లీజ్ మీకు ఆన్సర్ తెలుసుంటే కమెంట్ చేయండి. మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారో కూడా కమెంట్ చేయండి ప్లీజ్. జాన కాని జాన ఏమి జాన? జాన కాని జాన ఏమి జాన? మీకు ఆన్సర్స్ తెలుసుంటే ప్లీజ్ కింద కమెంట్ చేయండి. లైవ్‌లో ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే. వీడియో చూస్తున్న వాళ్ళు కూడా ప్లీజ్ కమెంట్ చేయండి. తెలిసేలా పూస్తుంది, తెలియకుండా కాస్తుంది. ఏమిటది? తెలిసేలా పూస్తుంది, తెలియకుండా కాస్తుంది. ఏమిటది?
వీడియో చూస్తున్న వాళ్ళకి ఎవరికైనా కానీ ఆన్సర్స్ తెలుసుంటే ప్లీజ్ కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి. లాగి విడిస్తేనే బ్రతుకుతుంది. ఏంటది? లాగి విడిస్తేనే బతుకును. లాగి విడిస్తేనే బ్రతుకు. ఏమిటి అది? మీకు ఈ పొడుపు కథల వీడియో నచ్చుతూ ఉంటే మాత్రం ప్లీజ్ చెప్పండి. లేదంటే వేరే కంటెంట్ ఏదైనా లైవ్‌లో చేయాలనుకున్నా ప్లీజ్ నాకు మాత్రం కామెంట్ చేయకుండా తప్పకుండా కామెంట్ చేయండి. నేను అలాంటి కంటెంట్ మళ్ళీ మీ ముందుకు తీసుకురావడానికి ట్రై చేస్తాను. మూత తెరిస్తే ముత్యాల పేరు. మూత తెరి తెరిస్తే ముత్యాల పేరు. ఏమిటది? మూత తెరిస్తే ముత్యాల పేరు. మేకల్ని తోలేసి తడకలకి పాలు పిండుతారు. మేకల్ని తోలేసి తడకలకి పాలు పిండుతారు. ఏమిటి అది? హాయ్ అండి. మీకు ఆన్సర్స్ తెలుసుంటే మాత్రం ప్లీజ్ కామెంట్ చేయండి. Seventh question. మొక్క గాని మొక్క ఏమి మొగ్గ? మొగ్గ కాని మొగ్గ ఏమి మొగ్గ? హాయ్ అండి. ఎవరైనా మాత్రం లైవ్‌లో ఉంటే ప్లీజ్ కామెంట్ చేయండి. సారీ. మొగ్గ కాని మొగ్గ. ముళ్ళ కంచెలో మిఠాయి పొట్లం. ఇది నాకు తెలిసి మీకు ఈజీగా తెలిసిపోతుంది. ఇది ఈజీగా కమెంట్ చేస్తారు.
ముళ్ళ కంచెలో మిఠాయి పొట్లం ఏమిటది? రసం కాని రసం ఏమి రసం? రసం కాని రసం ఏమి రసం? టెన్త్ క్వశ్చన్ అండి. క్వశ్చన్కి ఆన్సర్ తెలుసున్నా ప్లీజ్ కమెంట్ చేయండి. లేకపోయినా నేను two days within two డేస్లో నేను కింద comment సెక్షన్లో పిన్ చేసి పెడతాను ఆన్సర్స్ అన్నీ. మొదట చప్పన, నడుము పుల్లన, కొస కమ్మన. మొదట చప్పన, నడుమ పుల్లన, కొస కమ్మన ఏమిటది? మోదం కాని మోదం, మోదం కాని మోదం ఏమిటి? మోదం కాని మోదం ఏమిటది? ప్లీజ్ లైవ్లో ఎవరైనా ఉంటే ప్లీజ్ కమెంట్ చేయండి. తప్పకుండా Live జాయిన్ అవ్వండి. పొదుపు కథల ఆన్సర్స్ తెలుసుంటే మాత్రం ప్లీజ్ తప్పకుండా కమెంట్ చేయడానికి ట్రై చేయండి. అండి ఎవరైనా లైవ్లో ఉంటే ప్లీజ్ కమెంట్ చేయండి. మోదం కాని మోదం. Twelfth question. రెక్కలు లేని పిట్టగూటికి సరిగా చేరింది. రెక్కలు లేని పిట్ట గూటికి సరిగా చేరింది. ఏమిటది? రెక్కలు లేని పిట్ట గూటికి సరిగా చేరింది. ప్లీజ్ తెలుసుంటే మాత్రం కింద కమెంట్ చేయండి ఆన్సర్.
కోక లేదు, సీత కాదు, రామచిలుక కానే కాదు. అదేమిటి? I think మీకు దీనికి ఆన్సర్ ఈజీగా తెలిసిపోతుంది. కోక లేదు, సీత కాదు, రామచిలుక కానే కాదు. అదేమిటి? రాజాది రాజులు కూడా ఒకరి ముందు తల వంచుకుంటారు. అది ఎవరి ముందు? రాజాది రాజులు కూడా ఒకరి ముందు తల వంచుకుంటారు. అది ఎవరి ముందో చెప్పండి. ఇది కూడా మీకు ఈజీనే అండి. కానీ మీరు వీడియో చూస్తున్నారో లేదో తెలియదు గానీ, మీకు వీడియో చూసి మాత్రం ఈ పొడుపు కథలు తెలుసుకొని, మన పిల్లలతో కూడా డిస్కస్ చేయడం మంచిదనిపిస్తది. ఎందుకంటే, ఇప్పుడు ఉన్న జనరేషన్ మనం నైంటీస్‌లో పుట్టిన వాళ్ళకి ఈజీగానే ఉంది గానీ, బట్ ఇప్పుడున్న జనరేషన్ పిల్లలు ఎలా అంటే, వాళ్ళ కాన్సంట్రేషన్ వేరే మీద ట్యాబ్‌లు, మొబైల్స్ వీటి మీద. ఈవెన్ మనం పేరెంట్స్ గూడా వాళ్ళకి మొబైల్స్ ఇచ్చేసి, కొద్దిసేపు మనం పాటికి మనం ఉందాము. అంటే వాళ్ళకివ్వాలని గాదు గానీ, అట్‌లీస్ట్ మనకు కొద్దిగా రెస్ట్ కోసం. సో, వాళ్ళకి ఇలాంటి క్వెషన్స్ ఈవినింగ్ ఒక ఐదు, పది మినిట్స్ ఊరికే అడిగినా వాళ్ళకేమైనా ఆలోచించే శక్తి అనేది పెరుగుతుంది. ఆలోచన జ్ఞానం ప పెరుగుతుంది. జస్ట్ ట్రై చేయండి. ఎవ్రీడే ఒక నాలుగు, ఐదు ఇవనే కాదు ఏవైనా గూడా. రాజు నల్లన, ప్రధాని పచ్చన, పాలు పుల్లన. రాజు నల్లన, ప్రధాని పచ్చన, పాలు పుల్లన. ఏమిటి అది? Thank you అండి. Thank you for watching my YouTube channel. This is for you. Please ఇంతవరకు మీరు వీడియో గనక చూసింటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఒకవేళ సబ్స్క్రైబ్ చేసుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను తెల్ తెలుగు పొడుపు కథలు క్వెషన్స్ ఉన్నాయి నా దగ్గర పదిహేను క్వెషన్స్. మీకు ఇందులో ఏవైనా ఆన్సర్స్ తెలిసుంటే మాత్రం ప్లీజ్ కామెంట్ చేయడానికి ట్రై చేయండి. మీరు ఎవరైనా Live జాయిన్ అయ్యుంటే మాత్రం కింద నాకు Live ఎక్కడి నుంచి జాయిన్ అయ్యారు నాకు మెసేజ్ పెట్టండి. ఆన్సర్స్ తెలిసుంటే ప్లీజ్ చెప్పండి. రాజు నల్లన, ప్రధాని పచ్చన, పాలు పుల్లన. ఏమిటది? ఆన్సర్ తెలిసుంటే మాత్రం ప్లీజ్ కామెంట్ చేయండి. మీకు ఇంకా ఏమైనా వేరే కంటెంట్ చూడాలనుకుంటున్నా ప్లీజ్ కామెంట్ చేయండి. నేను అలాంటివి లైవ్‌లో తీసుకురావడానికి చూస్తాను.
రాజాది రాజులు కూడా ఒకరి ముందు తల వంచుకుంటారు. ఇది మాత్రం పక్కా మీకు తెలిసుంటుందండి. ఎవరు? ఎవరి ముందు తల వంచుకుంటారు? ఎవ్వరైనా వాళ్ళు కింగ్ అయినా గూడా ఒకరి ముందు మాత్రం తల వంచుకొని ఉండాల్సిందే. అది ఎవరు? కోక లేదు, సీత కాదు, రామచిలుక కానే కాదు. అది ఏమిటి? ఇదైతే చాలా ఈజీ క్వెషన్ అండి. మీకు ఈజీగా తెలిసిపోయుంటుంది ఇది. రెక్కలు లేని పిట్ట గూటికి సరిగా చేరింది. ఏమిటది? రెక్కలు లేని పిట్ట గూటికి సరిగా చేరింది. ఏమిటది? మోదం కాని మోదం. మొదట చప్పన, నడుము పుల్లన, కొస కమ్మన. ఏమిటది? రసం కాని రసం ఏమి రసం? రసం కాని రసం ఏమి రసం? ముళ్ళ కంచెలో మిఠాయి పొట్లం. మొగ్గ కాని మొగ్గ ఏమి మొగ్గ?
మేకల్ని తోలేసి తడ్ తడకలకి పాలు పిండుతారు. ఏమిటది? మూత తెరిస్తే ముత్యాల పేరు. ఇది కూడా ఈజీనేనండి. అంటే నాకు ఆన్సర్స్ తెలిసినా నాకు ముందు ఏవి తెలుసున్నాయో వాటిని ఈజీ అని అంటున్నాను. ఎందుకంటే మనకది జస్ట్ డైరెక్ట్‌గా ఈజీగా తెలిసిపోయే ఆన్సర్స్. కొన్ని మాత్రం జస్ట్ ఆలోచిస్తే తెలిసిపోతుంది. లాగి విడిస్తేనే బతుకు. తెలిసేలా పూస్తుంది, తెలియకుండా కాస్తుంది. ఏమిటది? జాన కాని జాన ఏమి జాన? చిన్న పాపకు పాల చీరలు. ఏమిటది? చిన్న పాపకు చాలా చీరలు. ఏమిటది? వీటికి ఆన్సర్స్ ఏమైనా తెలుసుంటే ప్లీజ్ తప్పకుండా కింద కామెంట్ చేయండి. లేకపోయినా నేను వితిన్ రెండు డేస్‌లో మీకు ఆన్సర్స్ కింద కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేస్తాను. మీరు కామెంట్ సెక్షన్‌కెళ్ళి చూసారంటే ఆన్సర్స్ అన్నీ అందులో ఉంటాయి. మీరు కావాలంటే చూడొచ్చు. Thank you for watching my video and thanks for joining my live. Please మీకు ఈ వీడియో నచ్చుంటే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఆన్సర్స్ కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే మాత్రం please try to subscribe my YouTube channel. This is for you. Thank you.